Good morning, dear brothers and sisters. This is my yesterday's devotion. నిన్న నా క్వైట్ టైంలో ఫిలిపియన్స్ 4 చదువుతున్నప్పుడు కొన్ని విషయాలు నాకు చాలా ఎంకరేజింగ్గాను దీవెనకరంగాను అనిపించినాయి. I just want to share those things with you also, and I believe that it would definitely be a blessing for you also. Philippi పత్రిక 4వ అధ్యాయంలో 8-9 వచనాల్లో నుండి ఒక 5 విషయాలు మనం నేర్చుకుంటాం. <coughs> Excuse me. Philippi పత్రిక గురించి జస్ట్ జనరల్గా బ్యాక్గ్రౌండ్ మీకు అందరికీ తెలుసు అని అనుకుంటున్నాను. ఫిలిప్పి పత్రిక కూడా పౌలు ప్రిజన్ లెటర్స్ అని అంటాం కదా, ప్రిజన్ ఎపిస్టల్స్, ఎక్కడో చెరసాల్లో బందీగా ఉండి రాసిందే. ఎఫెసి, కొలసి, ఫిలెమోను వాటితో పాటుగానే ఫిలిప్పి పత్రిక కూడా చెరపత్రికలు అని అంటారు కదా, అలా రాసిందే. అయితే ఎక్కడ ఏ ప్లేస్లో చెరసాల్లో ఉన్నాడు అని అనేది మనకు ఎగ్జాక్ట్గా తెలీదు. ఫిలిప్పి సంఘాన్ని పౌలే స్టార్ట్ చేశాడు. ఈ ఫిలిప్పి సంఘంలో భేదాభిప్రాయాలు ఉన్నాయి విశ్వాసుల మధ్యలో అన్న సంగతి కూడా పౌలుకు తెలుసు. అంటే వాళ్ళ మధ్యలో మెయిన్గా ఉన్న ఇష్యూ ఏంటంటే, కొత్తగా రక్షణ పొందిన విశ్వాసులు మోషే ధర్మశాస్త్రాన్ని ఆచరించాలా వద్దా అనేది యాక్చువల్గా జనరల్ థింగ్. 3వ అధ్యాయంలో కనపడుతుంది మనకి ఆ ఫస్ట్ పార్ట్లో 2వ వచనం నుండి 10-11 వచనాల వరకు మనకు కనబడుతుంది క్లియర్గా. సో ఇక్కడ నాకు మొదటిగా బాగా ప్రోత్సాహకరంగా అనిపించింది ఏంటంటే, సో ఇక్కడ పర్టిక్యులర్గా మెట్టుకు సహోదరులారా అంటున్నాడు కదా. మెట్టుకు అని అంటే ఫైనలీ అని అర్థం. అంటే దీనికి ముందు ఏదో కొన్ని మాటలు చెప్పాడని. ఆ మాటలు ఏంటి అని అంటే 4వ అధ్యాయంలో జనరల్గా మీకు అందరికీ తెలుసు, 4th chapter అంతా కూడా the chapter of Joy అని అంటారు కదా జనరల్గా. సో 4వ అధ్యాయంలో మీరు అందరూ ఆనందంగా ఉండండి, దేని గురించి చింతపడొద్దు, ప్రార్థన చేసుకోండి అన్ని విషయాల గురించి, సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మీ హృదయాల్లో ఉంటుంది అని మాటలన్నీ చెప్తాడు కదా. సో అవన్నీ చెప్పిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా ఏమని అంటాడంటే, ఏ యోగ్యతైనను ఏ మెప్పైనను మీలో ఉంటే. సో ఈ మాటల్లో చాలా క్లియర్గా పౌలు పత్రికల్లోనే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, సో ఇదంతా కూడా మెట్టుకు సహోదరులారా, ఇదంతా this is point 1. తర్వాత రెండోది, ఓకే, ఈ ఫస్ట్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటే, ఈ మాట చెప్పడం వెనక పౌలుకున్న ఒక దాన్ని ఏమంటామంటే ప్రోత్సాహ కారకం ఏంటంటే ఫస్ట్ వచనంలో ఉన్న ఈ మాట. అందుకనే నేను ఈ వచనాన్ని కూడా ఇక్కడ పెట్టాను. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా అని. ఇక్కడ ఏమంటాడంటే, నా కిరీటమయ్యున్న నా ప్రియులారా ప్రభువునందు స్థిరులై ఉండండి. సో నా కిరీటమయ్యున్న నా ప్రియులారా అనే మాట, it is almost like which led me to church planting ministry. అంతకుముందు వరకు నేను పాస్టర్ గారిని కాదు, పాస్టర్ గారి సేవతో నాకు సంబంధం లేదు, నేను ఊరికే బైబిల్ టీచర్ని, ఏ బైబిల్ కాలేజ్లోనో టీచింగ్ చేసుకుంటాను అనుకునేవాడిని. కానీ it is very clear that అంటే మనం ప్రభుతో సహవాసం కలిగి ఉన్న దాన్ని బట్టి మన ఆత్మీయ స్థితి ఉంటుంది. మనం ప్రభు ముందుకు వెళ్ళిన తర్వాత కూడా రెండే విషయాలు పరిగణింపబడతాయి. అవి ఏంటంటే, ఒకటి మనకి ప్రభుతో ఉన్న సంబంధం ఏంటి, మనం ఇతరుల్ని ప్రభు దగ్గరికి ఎంత నడిపించాము అని అనేది. మిగతావన్నీ కూడా, మిగతా పనులన్నీ కూడా ఏం పనులు చేసామనేది దేవుడు చూడడు, కానీ ఆ పనులు చేయడం వెనక మన ఇంటెన్షన్ ఏంటో చూస్తాడు. సో ఇక్కడ మనం చిన్న ప్రాజెక్ట్ చేసామా, పెద్ద ప్రాజెక్ట్ చేసామా, మల్టీ మిలియన్ ప్రాజెక్ట్ చేసామా, లేదంటే ఊరికే ఒక చిన్నది రూపాయి కూడా ఖర్చు లేని ఏదన్నా ఒక చిన్న పని చేసామా అనేది ప్రభు దృష్టిలో ఈక్వల్ విలువ కలిగింది. అయితే ఇక్కడ పర్టిక్యులర్గా పౌలు మాట్లాడుతున్న మాటల్లో నాకు చాలా ప్రోత్సాహకరంగా అనిపించింది ఏంటంటే, సంఘంలో ఉన్న విశ్వాసుల్ని నా కిరీటం అని మాట్లాడుతున్నాడు అనమాట. సంఘమే ఆయన కిరీటం, అదర్ బిలీవర్స్, ఇతర విశ్వాసులు ఆయనకి కిరీటం. కిరీటం అని అన్నప్పుడు మనందరికీ తెలుసు బీమా జడ్జ్మెంట్. విశ్వాసులందరూ కూడా, మనందరం కూడా ప్రభుతో మధ్యాకాశంలో ఉన్నప్పుడు బీమా జడ్జ్మెంట్ జరుగుతుంది. క్రీస్తు న్యాయపీఠం అని ఉంటుంది తెలుగులో. ఈ భూలోకంలో మన జీవితాన్ని బట్టి ప్రభువు మనకి కిరీటాన్ని ఇస్తాడు, కిరీటాన్ని ఇస్తాడు అనమాట. అంటే క్రీస్తు శిలువ మరణం ద్వారా మనం కొనబడింది, క్రీస్తు శిలువ మరణం ద్వారా ఆయన రక్తం ద్వారా మనం కొనబడిందేమో ఒక రకంగా మన జీతం అని అనుకుంటే, రక్షణ అనేది జీతం. పైన ఎక్స్ట్రా బహుమతులు, రివార్డులు, అవార్డులు, ప్రైజ్లు ఉంటాయి చూసారా, అది కిరీటం అని అంటాం కదా, అవి ఎక్స్ట్రా పరలోకంలో దేవుడు మనకి ఇచ్చేవన్నమాట. సో మనం ఒక వ్యక్తినైనా, ఇద్దరినైనా, ఐదుగురినైనా, 10 మందినైనా, 100 మందినైనా క్రీస్తు కోసం నమ్మకంగా సంఘాన్ని మనం సిద్ధపరచడం అనేది ప్రభువు ముందు మనకుండే కిరీటం. నా కిరీటం మీరే అని అంటున్నాడు అనమాట పౌలు ఇక్కడ. సో ఇప్పుడు కాబట్టి తన ముందున్న విషయం ఏంటంటే, పౌలుని శ్రమల మధ్యలోనూ, చెరసాల మధ్యలోనూ పౌలు పడినన్ని శ్రమలు ఎవరూ పడలేదు, మనందరికీ తెలుసు. వీటన్నింటి మధ్యలో కూడా పౌలుని నడిపిస్తున్నది ఏంటంటే తనకున్న ఒక ప్రేరకం ఇదనమాట. వీళ్ళే నా కిరీటం పరలోకంలో. నిత్యత్వంలో ఆ కిరీటం ఎంత విలువైందో పౌలుకి తెలుసు కాబట్టి ఈ చిన్న చిన్న శ్రమలన్నింటినీ కూడా కలగబోయే మహిమ ఎదుట ఇవన్నీ ఎన్నతగినవి కాదు అనే మాట కూడా పౌలు మాట్లాడడాన్ని మనం చూడగలుగుతాం కదా. సో ఆ ఉద్దేశం కలిగి 4 అధ్యాయాల్లోనూ మాట్లాడిన తర్వాత ఇక్కడ అంటాడు, ఏ యోగ్యతైనను ఏ మెప్పైనను ఉండిన ఎడల. యోగ్యత, మెప్పు అనే మాటలకు అర్థం ఏంటంటే, మెట్టుకు సహోదరులారా అని అన్నాడు కదా. మనలో ఏదన్నా యోగ్యత ఉందంటే, మనలో ఏదన్నా మెప్పు ఉంది అని అంటే అనే మాటను గురించి చెప్తున్నాడు. యోగ్యత అని అంటే ఏంటి? What is the qualification we have, what qualifies us before God? దేవుని ముందు మనకి ఒక యోగ్యత ఇచ్చేది ఏదన్నా ఉంది అని అంటే జస్ట్ మనకున్న ఒకే ఒక యోగ్యత రక్షణ అంతే, క్రీస్తు మనకిచ్చిన రక్షణ. సో యోగ్యత అని అన్నప్పుడు ఇది రక్షణను గురించి మాట్లాడుతుంది. రక్షణ, రక్షణ. తర్వాత మెప్పైనను, మెప్పు అని అంటే క్రీస్తు అంతే. ఎందుకు నేను క్రీస్తు అని అన్నానంటే, నేను నాలో ఏదన్నా అతిశయ కారణం ఉందంటే, పౌలు ఆయనకున్న అతిశయాలన్నీ కూడా చెప్పి ఏమని అంటాడంటే, ఇవన్నీ నాకెందుకు పనికొచ్చేవి కాదు, వీటన్నిటిని నేను పెంటతో ఎంచుకున్నాను. నాకేదన్నా అతిశయం ఉందంటే, నాకేదన్నా మెప్పు ఉందంటే నేను క్రీస్తును కలిగి ఉన్నానని అని అంటాడనమాట. కాబట్టి ఈ రెండు మాటల్ని కలిపి ఒక మాట ఏమంటున్నాడంటే, మీరెవరన్నా నిజంగా విశ్వాసులైతే, లేదనంటే క్రైస్తవులైతే, సో the first thing నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఎప్పుడు అర్థం చేసుకోవాల్సింది, వెరీ ఫస్ట్ లెసన్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ లెసను నేను క్రైస్తవుణ్ణి అని అర్థం చేసుకోవాలి. ఈ ఆలోచన ఎప్పుడు మన మనసులో ఉండాలి. మనం నిజంగా విశ్వాసులం అయితే, క్రైస్తవులం అయితే ఏం చేస్తాం? What do we do అంటే, ఇప్పుడు అంటున్నాడు, ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచండి. థింక్ ఆఫ్ those things అని అంటాడు అనమాట. Think of these things. So మనం ఆలోచించే విషయాలు, మన ప్రవర్తన, మన హృదయం, మన మైండ్, మన మనసు మనల్ని నడిపించేది ఇవై ఉండాలన్నమాట. విశ్వాసులంగా మనం వీటికి విరుద్ధమైన ప్రవర్తన ప్రవర్తించడానికి వీల్లేదు. This is like మనం నడవాల్సిన దారి అనమాట. ఇప్పుడు రెండో సంగతి ఏమని అంటాడంటే, మీరు I mean this is the second one, ధ్యానం ఉంచండి అని అనేది ఇది రెండవ విషయం, ఇది రెండు. సో మూడవ సంగతి ఏంటంటే, మీరు నా వలన ఏవి విని ఏవి నేర్చుకొని అంగీకరించితిరో. సో థర్డ్ థింగ్ ఏంటంటే నేర్చుకుని అంగీకరించాలి. వాక్యంలో ఉన్న విషయాలను గురించి పౌలు చెప్పిన విషయాలు అపోస్తలుల బోధ అని అంటాం, డిడాకే అని అంటాం. కొత్త నిబంధన అంతా కూడా అపోస్తలుల బోధే. అపోస్తలులు బోధించిన విషయాలన్నింటినీ మనం ఊరికే వినేసి వదిలేయడం కాదు, కానీ నేర్చుకోవాలి. నేర్చుకోవడానికి ఆసక్తి ఉండాలి. వెరీ ఫస్ట్ థింగ్. మనోళ్ళు మిగతా టైం అంతా లోకంలో అంతా 24 గంటలు మనకు ఇంపార్టెంట్, వాక్యం చదువుకునే 10 నిమిషాలు మనకి ఇంపార్టెంట్ కాదు. కనీసం ఒక పావు గంట, ఒక అరగంట ప్రతిరోజు మనం వాక్యం చదువుకోగలుగుతున్నామా? వాక్యాన్ని నేర్చుకోవాలనే ఆసక్తి ఉందా? నేర్చుకోవడం, వాక్యాన్ని నేర్చుకోవడం, బోధ నేర్చుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. కేవలం నేర్చుకోవడం మాత్రమే కాదు, నేర్చుకున్న దాన్ని అంగీకరించాలి, అంగీకరించాలి. సో తర్వాత ఇంకా అంటాడు, నాయందు ఏమి వింటిరో ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి. ఇక్కడ నాకు బాగా సంతోషాన్ని కలిగించిన ఒక విషయం ఏంటంటే, విని మీరేమి నేర్చుకుని అంగీకరించారో అవి మాత్రమే అని అనకుండా, నాలో నేను చెప్పినట్టు మీరేం విన్నారో, నాలో మీరేం చూశారో వాటిని చెయ్యండి. అంటే he has been a model, he has been an example. తాను ఒక మాదిరిగా ఉండి, ఒక ఎగ్జాంపుల్గా ఉండి, మనం కూడా అలా ఉండాలి అనేది తాను క్రియారూపకంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అని అనిపించింది నాకు. మన ఊరికే చెప్పగలుగుతాం కానీ ఇలా ఉండాలి అలా ఉండాలని, నన్ను చూస్తున్నారు కదా నాలాగా ఉండండి అని చెప్పగలిగే స్థాయికి మనం ఎంతమంది వచ్చామో మనకు తెలియదు. కొన్ని విషయాల్లో మనం చెప్పగలం కానీ అన్ని విషయాల్లోనూ ఒక రకంగా పౌల్లాగా ధైర్యంగా ఏ మాట చెప్పినా సరే మీరు నాలాగా చేయండి అని చెప్పగలిగే స్థాయికి మనం ఇంకా రాలేదు. ఆ స్థాయిలో ఉండడమే నిజంగా విశ్వాసులంగా, నాయకులంగా, కాపరులంగా, బోధకులంగా మన బాధ్యత అని అన్న సంగతి నాకు భలే ఆశ్చర్యంగా అనిపించింది. ఆ తర్వాత ఆఖరిగా ఇది నాలుగో విషయం. ఇది నాయందు ఏం విన్నారో ఏం చూశారో అట్టి వాటిని చెయ్యండి. ఇది నాలుగవ సంగతి. సో ఇప్పుడు లాస్ట్లో ఏమంటాడంటే ఇక ఐదవ విషయం, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడయ్యుండును. సమాధానకర్తయగు దేవుడు అని అన్నది ఐదవ సంగతి నాకు అర్థమైంది. సో మనోళ్ళు ఏంటంటే, నువ్వు మంచిగా బతికితే, దేవుని మాటకు లోబడితే, దేవుని ఆజ్ఞలకు లోబడితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తారు అని చెప్పడాన్ని మనం చూస్తాం. కానీ ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే సమాధానకర్తయగు దేవుడు అని అంటున్నాడు. అసలు 4వ అధ్యాయంలో ఇంకా బిగినింగ్లో పైన కూడా ఏమని అంటాడంటే 7వ వచనంలో, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము క్రీస్తు వలన మీ హృదయాల్లో మీ తలంపులకు కావలి ఉంటుంది అని అంటాడు అనమాట. సో ఇక్కడ కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎలా తోడుగా ఉంటాడు అని అంటే మనకి కోట్లు ఇచ్చేసి, డబ్బులు ఇచ్చేసి, లేదంటే కోరుకున్న పదవులు ఇచ్చి, లేదనంటే మనల్ని ఒక హయ్యెస్ట్ ప్లేస్లో ఉంచి, ఇలాంటి మెటీరియల్ బ్లెస్సింగ్స్ కాదు దేవుడు ఇస్తానన్నది. దేవుడు ఏమిస్తానంటున్నాడంటే he will be with us. దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనకు ఆయన తోడుగా ఉంటాడు. తోడుగా ఉండడం మాత్రమే కాదు, సమాధానకర్తగా తోడుగా ఉంటాడు. సమాధానకర్తగా తోడుగా ఉంటాడు అంటే మన హృదయాల్లో నెమ్మదిని, శాంతిని ఇస్తాడు. మనకు అవసరమైన ప్రతిదాన్ని అనుగ్రహించే ఆయన మనతో ఉంటే ప్రశాంతంగా, నెమ్మదిగా, శాంతిగా, సమాధానంగా పడుకోకుండా ఇంకెందుకు అనవసరమైన వాటి వెనక మనం పరుగులు పెట్టడం కదా. సో దేవుడే మనకు తోడుగా ఉన్నాడు అని అంటే what else you need. కాబట్టి మనమేమో నాకు దేవుడు అక్కర్లేదు, నాకు సమాధానం అక్కర్లేదు, నాకు డబ్బు కావాలి, నాకు ఇంకొకటి ఇంకోటి కావాలి అని మనం పరుగులు పెట్టడం నిజంగా it's a kind of foolish thing, foolish encouraged me. కాబట్టి I hope it would be blessing for you also. Thank you so much. Me devotions కూడా మీరు షేర్ చేయండి, మీరు చేయట్లేదు. నేను కూడా జస్ట్ నేను ఒక్కడే చదువుకుంటున్నాను కానీ మళ్ళీ ఇలా చేసి గ్రూప్లో పోస్ట్ చేయడానికి నాకు వీలు అవ్వట్లేదు. Anyway, thank you so much. God bless you. Have a great day. God bless you brothers.